సంక్రాంతి అనగానే ప్రతి ఒక్కరూ కొత్త బట్టలు కొనుక్కోవడం, పెద్దలకి బట్టలు పెట్టుకోవడం, పండగలని చాలా అనుకుంటాం. కానీ అవి కాదు, అసలు సంక్రాంతి అంటే ఏంటి, సంక్రాంతి ఎలా వచ్చిందనే విషయం అయితే పూర్తి చేసి ఎవరు కూడా స్కిప్ చేయకండి. ఎందుకంటే ఇది మనందరం తెలుసుకోవాల్సిన విషయం కూడా అనేది మనకు అతి ముఖ్యమైన పండుగ కాబట్టి. అయితే సంక్రాంతి అంటే సూర్యుడు మకర రాశిలో ప్రవేశించిన మకర సంక్రమణ అంటారు. దీన్ని సంక్రాంతిగానే పిలుస్తుంటాము. అయితే మనకి సంవత్సరం 12 నెలలు, 12 నెలలు మనకి 12 రాశులు కూడా ఉన్నాయి. ఒక్కొక్క రాశి చొప్పున ఒక్కొక్క నెలలో వెళ్ళడం, సూర్యుడు వెళ్ళడం జరుగుతుంది. అలా ఒక్కొక్క రాశులకి వెళ్ళగానే ఒక్కొక్క సంక్రమణ వస్తుంది. అయితే మనకి సంవత్సరానికి 2 భాగాలు అనేది కూడా విభజించడం జరిగింది. అంటే 6 నెలలు ఒకటి, 6 నెలలు ఒకటి, ఒకటి 6 నెలలు ఉత్తరాయణంగా, 2 దక్షిణాయనంగా విభజించడం జరిగింది. అయితే సూర్యుడు దక్షిణం నుంచి ఉత్తరాయణంలో మొదలు పెడతాడు. అదే జనవరి మాసం 14, 15 తేదీల్లోనే వస్తుంటాడు. అలా జనవరి 14, 15 తేదీలో సూర్యుడు మకర రాశిలో ప్రవేశించడం మకర సంక్రమంగా పుణ్యకాలంగా భావిస్తారు. అప్పటి నుంచి మకర సంక్రాంతి అన్నది, అంటే సంక్రాంతి సంక్రమణ అంటే చేరుట అని అర్థం అన్నమాట. అప్పటి నుంచి సంక్రాంతి అనేది మొదలయ్యింది. అయితే ఆ ఉత్తరాయణం అనేది అప్పటి నుంచి మొదలవుతుంది కాబట్టి ఈ 6 నెలల్లోని ఈ ఉత్తరాయణం పగల కింద, దక్షిణాయాన్ని రాత్రి కింద విభజిస్తుంటారు. అంటే పగలు ఎక్కువ, రాత్రి తక్కువ ఉంటుంది ఇప్పుడు ఈ ఉత్తరాయణంలో. దక్షిణాయనంలో రాత్రులు ఎక్కువ, పగలు తక్కువగా ఉంటుంది. అంతేకాదు, సూర్యుడు ఉత్తరం వైపు నుంచి పయనించినప్పుడు ఉత్తరాయణం అని, దక్షిణ వైపు పయనించినప్పుడు దక్షిణాయనం అంటే అలా సంవత్సరం 2 భాగాలుగా విభజించి దక్షిణం నుంచి ఉత్తరం రావడం వల్ల సూర్యుడిని దాన్ని సంక్రమణంగా భావిస్తుంటాము. అయితే ఇంకొక విషయం ఏంటంటే ఈ మొదటి సంక్రమణ రాగానే ఈ జనవరి మాసంలోని మొదటి 3 రోజులు పండుగగా జరుపుకుంటున్నాం. భోగి, సంక్రాంతి, కనుమ. భోగి అనగానే మంటల్లోని పాసామాలు వేయడం, భోగిపళ్ళు, పేడ పెడకలు. రెండోది పెద్దలకి బట్టలు పెట్టుకోవడం, బట్టలు స్మరించడం. అంతేకాదు మూడో రోజు పాడి పని, అదేంటి గోపూజ అది చేసుకోవడం జరుగుతుంది. అంతే. ఇలా ఈ 3 రోజులు హరిహరులు స్మరించుకుంటూ హరివిల్లు, ముగ్గులు, అలాగే అల్లుళ్ళు, చుట్టాలు అందరూ కూడా కలుసుకున్న రోజు. అంతేకాదు ద్వాపరయుగంలో బలరామకృష్ణులు ఈ యొక్క పాడి పని సుసంపన్నం చేసింది కూడా అందుకే సంక్రాంతి అని కూడా అనుకుంటారు. ఇదంటే సంక్రాంతి యొక్క విశేషాలు. మీకు ఎవరికి తెలియకుండా ఇంట్రెస్టింగ్ ఉంటే మాత్రం షేర్ చేయండి ఎవరికైనా.